హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు ఎక్కువే ఉన్నాయండి. బెండకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాము రండి. ఇక్కడైతే బీరకాయలు ఉన్నాయి. బీరకాయ ఉందండి, ఇటు సైడ్ ఒకటి ఉంది. జస్ట్ పాస్ చేయవా. ఇటు సైడ్ అయితే ఇంకో బీరకాయ ఉందండి. జస్ట్ ఇటు రావా, దగ్గరికి రావా. రెండు బీరకాయలు అయితే వచ్చాయండి. ఇప్పుడు బెండకాయ ఉంది. ఇది మార్నింగ్ కట్ చేసేవలసిందే. రోజు బెండకాయలు వస్తున్నాయండి, కోసేస్తున్నాను రోజు. ఈరోజు వీడియో కోసమని ఉంచాను ఇవి, లేకపోతే మార్నింగే వాటరింగ్ చేయడానికి వస్తాను కదా, అప్పుడు కోసేస్తాను. వంకాయలు కూడా ఎక్కువ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు. ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోని ఇదే ఫస్ట్ టైం కోయడం అండి. నిన్న ఒకటి కోసాను, ఇందులో అది రెండు అయితే వచ్చేసాయి. ఇది ఇంకా రేపు కోద్దాము, కొంచెం పెద్దది అవుతుంది, కోసేద్దామా. రేపు కోస్తానండి అది. ఇది కూడా డ్రాగన్ మొక్క కుండీలో పెట్టాం కదా, దీనికి కూడా రెండు వచ్చాయండి. హైట్ పెరగలేదు కానీ బాగానే వచ్చింది. రెండు బీరకాయలు అయితే వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. వంకాయ మొక్కలన్నీ చాలా దారుణంగా అయిపోయాయండి. మిల్లీ బగ్స్ పట్టేసి అసలు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పోద్దేమో. నీమ్ ఆయిల్ అది మన దగ్గర లేదు, ఇప్పటి వరకు స్ప్రే చేయలేదు ఏ మొక్కలకి కూడా. ఇంకా అలాగే వచ్చి చచ్చిపోయింది ఒక మొక్క కూడా. ఎందుకంటే ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ తోటకూర చూసారా ఎంత బాగా వచ్చిందో. తీసుకుందామండి ఇది కూడానా. వంకాయలకు వస్తుంది. ఈ కిచెన్ కంపోస్ట్ రెడీ చేసుకున్నాను. ఈ గో గ్రో బ్యాగు విత్తనాలు వేద్దామని. చాలా హెల్తీగా వచ్చింది. ఇలా గార్డెన్ అలా కుండీలోని వచ్చాయి కదండి విత్తనాలు, అవి తీసి జల్లేసాను ఇందులో.
వేర్లతోనే లాగేస్తున్నానండి. లేతగుంది తోటకూర. ఇది వండుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. తోటకూర అయితే నేను కొనట్లేదండి, మా గార్డెన్లో సరిపోతుంది. ఎప్పటికప్పుడు నేను అన్ని కుండీల్లో ఉంటుంది కదా కోసేస్తాను. వేరు చూసారు ఎంత బాగా వచ్చిందా? ఇక్కడ భలే ఉంటుంది. ఇది కూడా కలిపి తోటకూరలోనే కలిపేసేస్తాను. ఆకులు చూసారా, పిచ్చిగడ్డ అనుకొని పీకేకండి, కూర వండుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పుల్లో అటు వేసుకోవచ్చు. ఇదిగోండి బర్బాటి మొక్క, ఇందులో ఏదో ఒక మొక్క వేయాలండి. కంపోస్ట్ రెడీ అయిపోయింది. కాళ్ళు కట్ చేసిద్దామా. ఈ సిజరు సచ్చినోడు ముక్కు కూడా తెగలేదంటారు చూడండి, అలా అయిపోయింది ముక్కు, అస్సలు తెగట్లేదండి. ఏంటంటే అన్నీ కట్ చేసేస్తున్నాం, చెట్లు ప్రూనింగ్ చేయడం కూడా దీంతోనే చేసేస్తున్నాం, దానివల్ల తెగట్లేదు. కొత్త సిజరు కొనాలి. అబ్బా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది అలా వేపుకొని తినేస్తే సూపర్లా ఉంటుంది. ఆర్గానిక్గా కదండి మనం పండించుకుంటామని టేస్ట్ పోతుంది, అదిరిపోద్ది అసలు. ఏ కూరగాయలైనా సరే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. రోజు వస్తాను కదండి వంకాయల్ని ఇలా పలకరిస్తాను పట్టుకొని వీటిని, చాలా ఇష్టం నాకు. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇక్కడ పచ్చిమిరపకాయల మొక్క వచ్చింది కదండి, ఇక్కడ ఒకటి ఉంది వంకాయ మొక్క పండిపోయింది చూసారా. నిన్న ఎప్పుడో కోస్తానండి ఒకటి. ఈ పచ్చిమిరపకాయల మొక్క కూడా వస్తుంది, ఇక కాయలు వస్తున్నాయి. రెండు ఉండేవి ఇందులోని, ఒకటి తీసి ఒకటి స్కూల్ బ్యాగ్లో వేస్తానండి. ఇంకెక్కడ కూడా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. చూసి దగ్గరకు చూపించవా? అట్రా డాడీ అట్రా. చాలా బాగుంది అటు సైడ్ అయితే, ఎంత బాగా కనిపిస్తున్నాయండి, కడుపు నిండిపోతుంది మొక్క చూస్తే. పుష్టిగా వచ్చేసాయి పచ్చిమిరపకాయలు అయితే. ఇది ఒకటే కోస్తాను. ఇంక ఇటువైపు ఉన్నాయా?
చిన్నగా ఉన్నాయి ఇవి, కోసేద్దాం. చూసారా ఎన్ని ఎక్కువ వచ్చాయో. మజ్జిగ స్ప్రే చేశానండి. ఇదిగో ఇంట్లోనే పుల్ల మజ్జిగ ఉంటుంది కదా, మనం ఏ మొక్కకైనా ఇచ్చుకోవచ్చు పుల్ల మజ్జిగ. పువ్వులు కాసే మొక్కలకి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి, ఏం కాదు, చక్కగా వస్తాయి కాయలు. వేస్ట్గా బయట పడేయకండి. గులాబీలకి అన్నిటికీ ఇచ్చుకోవచ్చు మజ్జిగ. పెద్దది అవుతుంది ఉంచుదాం. ఇదిగోండి ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి. ఇది చూసారా ఈ వంకాయ ఈ టిన్లో పెట్టామండి. వైట్ వంకాయల మొక్క ఒకటే ఉందనుకున్నాము, కానీ రెండు వచ్చాయి. నేను ఊరు నుండి మా అన్నయ్య వాళ్ళ దగ్గర నుంచి తెచ్చానండి వైట్ వంకాయ విత్తనాలు. రెండు అయితే వచ్చాయి మొక్కలు. ఇదైతే ఉంచేసుకుంటున్నాను విత్తనాల కోసం. ఎంత హెల్తీగా వచ్చింది చూడండి ఒకటి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఇది చూసారా ఈ డబ్బాలది. ఇవైతే వచ్చాయండి ఈ మొక్కకి. ప్రీవియస్ వీడియోలో కూడా ఇన్నే వచ్చాయండి. నేను మా కింద ఇంట్లో ఉంటారు, పాప వస్తుంది కదా వీడియోలో అప్పుడప్పుడు కనిపిస్తుంది. ఆ పాపలకి ఇచ్చాను, ఒక పావు కేజీ ఉంటాయి. తర్వాత మా అక్కలకి ఒక పావు కేజీ ఇచ్చాను. మేము పావు కేజీ వండుకున్నామండి. చాలా ఎక్కువ వచ్చాయి. ఇవి చూసారా వైట్ వంకాయలు గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి. సేమ్ ఇదే వంకాయ ఇప్పుడు చూపించాను కదా విత్తనానికి ఉంచానని. అవి ఇవి పెద్ద సైజు అవుతాయనేసి ఉంచుతున్నాను. ఉన్నాయండి, కొయ్యొద్దు, పెద్దగా ఉన్నాయి, పెద్దగా అవుతాయి కదా. ఇంకెక్కడ కూడా ఉన్నాయి చూసారా. పండిపోయింది మనం కొయ్యడం లేట్ అయితే. ఈ విత్తనాలు మనం కోసుకొని కూర వండేసుకుంటాం కదా, విత్తనాలు తెచ్చి మొక్కలకి వేసామనుకోండి వచ్చేస్తాయి.
ఇక్కడ బెండకాయ ఉంది, కోద్దాం. ఈ కాగడ మల్లి చెట్టు పువ్వులు పూయలేదని ఇందులో బెండ మొక్క వేసానండి. బెండ మొక్క కాయలు వస్తుంది కానీ పువ్వులు రావట్లేదు కాగడాలు. ఇక్కడ చూసారా బీరకాయలు. ఇదిగోండి చేపల లిక్విడ్ రెడీ అయిపోయిందండి, వేస్తున్నాను. నేను అప్పుడే రెండు సార్లు ఇచ్చాను. చూసారా ఎన్ని బీరకాయలు వచ్చాయో. చాలా బాగా పనిచేస్తుంది చేపల లిక్విడ్ అయితే. కాకపోతే స్మెల్ భరించలేము కానీ మనం మన మొక్కలు అయితే భలే ఇష్టపడతాయి. కాయలన్నీ వచ్చేసాయండి. ఇంక ఇరకలో చూడండి, ఇలా వంకర తింకరగా వస్తున్నాయి బెండకాయలు. కోస్తున్నాను అవి, నిన్న మొన్న కోసాను రెండు. ఇక్కడ బీరకాయలు చూడండి, చిన్న పొట్టు బీరకాయ వచ్చింది. బలం సరిపోక చిన్నది వస్తుంది అందులో. మొత్తం ఒకటే వెరైటీ విత్తనాలన్నీ. ఇదిగోండి ఈ స్కూల్ బ్యాగ్లో వేస్తాను పచ్చిమిరపకాయల మొక్క. ఇందాక ఆ కుండీలో రెండు ఉండేవని చెప్పాను కదా, అది. అయితే ఇందులో బొరబట్టి మొక్క ఉంది కదా, ఇది తీసి వేరే దాంట్లో వేసేయాలండి. ఇక్కడ పాకడానికి ఏమి లేదు కదా వైర్, అదిని పాకే దాంట్లో వేయాలి. ఇంక ఇక్కడ టమాటా మొక్కలు కింద దొరికితే తెచ్చానండి, ఇంకా మన గార్డెన్లో రాలేదు, వెయ్యాలి. ఇడ్లీ కుక్కరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో రెడీ చేసుకున్నాను కదండి, రెడీ అయిపోయింది. ఇందులో వేసేస్తున్నాను ఒక మొక్క అయితే. మనం ఈ బొరబాటి మొక్కని వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా, ఇదిగోండి ఎంత మట్టితో తీసాను చూడండి వేర్లు, అయినా వేర్లు కనిపిస్తున్నాయి కదా మీకు. ఎందుకంటే ఈ కుండీలో వేసేస్తాను. ఇక్కడ నిమ్మ మొక్క ఉండేది కదండి, గుబురుగా చాలా గుబురుగా కనిపించేది. చూసారా, మొత్తం ప్రూనింగ్ చేస్తానండి, కాయలు రావట్లేదు అనేసి. మరి ఇది ఎప్పుడు వస్తుందో, గింజ నుండి వచ్చిందే ఇది. ఈ కుండీలో వేసుకుందాము. వేర్లు మటుకు భలే వచ్చే స్ప్రెడ్ అయిపోయింది నిమ్మకాయ మొక్క. బోన్సాయి మొక్కలాగా ఉంటుందండి దీని మొదలు చూస్తే. చూసారా, ఫైవ్ ఇయర్స్ అవుతుందండి మొక్క వేసుకొని. కింద నుండి కిందనే గింజ నుండి వచ్చిన మొక్క తెచ్చి వేసాను. మొదలు మటుకు బాగానే స్ట్రాంగ్గానే ఉంది, కానీ మనకి కాయలు అయితే ఇంకా రావట్లేదు. ఎప్పుడు వస్తుందో చూడాలి.
చూడు రూట్స్ బాన్సాయి మొక్కలు.
రూట్స్ చూడండి, బోన్సాయి లాగే కనిపిస్తుంది సేమ్.
ఇదైతే ఈ చెట్టు మీద పాకుతుంది కదా బొరబాటీలు కాసినప్పుడు, అందుకే ఈ కుండీలో వేసాను. కాయలు అటు రావట్లేదు కదా నిమ్మ మొక్క. ఇలా ప్లాన్ చేసుకుంటే రెండు మూడు మొక్కలు వేసుకోవచ్చు అలాగా. నేనైతే ఇక్కడ ఒక బెండకాయ మొక్క ఉందండి ఇందులోని, ఇది కూడా కిచెన్ కంపోస్ట్ రెడీ చేసుకున్నాను. ఇందులో రెండు బెండకాయ మొక్కలు అయితే పెట్టాను, వేరే దాంట్లో వేద్దామనేసి. ఇది కూడా డిస్టర్బ్ చేయకుండా చిన్న మొక్క ఉంచేసి పెద్ద మొక్క తీసేద్దాము. ఇదిగోండి రైస్ బ్యాగ్లో వేసేద్దాము. ఇది కంపోస్ట్ రెడీ చేసుకున్నదే వేసానండి, ఇందులో వేసాను. ఇంక ఈ టమాటా మొక్క ఇందులో వేద్దాము. ఇదిగోండి ఇక్కడ కంపోస్ట్ రెడీ చేసాను. ఇది కూడా ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్, ఇందులో వేద్దాం. ఓకే, పుదీనా ఉంది కానండి ఇప్పుడు కొయ్యను, ఎక్కువ చాలా ఎక్కువ ఉంది పుదీనా. కొంచెం బచ్చల కూర కోసుకుందాం ఉండండి. జస్ట్ ఒకసారి కొంచెం బచ్చల కూర అయితే కోస్తున్నానండి పప్పులోకి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మొక్కది కోస్తాను. ఇది ఆశీర్వాద్ కవర్లో పెట్టాను, సరిపోద్ది మాత్రం వేస్తే పప్పులోని. ఇంకా అక్కడ కొంచెం ఉంది, అది కూడా కోద్దాం. ధర్మకల్ షీట్లో ఉందండి, ఇదైతే వచ్చింది, మొత్తం సరిపోద్ది. పుదీనా చూసారా చాలా ఎక్కువ ఉంది పుదీనా. మొత్తం ఒక వీడియో తీసి నిలవ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి, చూడాలి నెక్స్ట్ వీడియోలో చూద్దరు. హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చేయండి. ఇంట్లో కూడా కూరగాయలు అయిపోయి. ఓకే అండి, నాలుగు రోజులకు సరిపోయే కూరగాయలు అయితే సరిపోయి మాకు వచ్చాయి హార్వెస్ట్. వంకాయలు అయితే ఒక కేజీ ఉంటాయి, రెండు బీరకాయలు వచ్చేసాయి. బెండకాయలు కూడా ఎక్కువ వస్తున్నాయండి, కూరకు సరిపోతున్నాయి. మా వాళ్ళు బెండకాయ కూర తినరండి, మా వారు తినరు, మా పిల్లలు తినరు. అందుకే బెండకాయలు బీరకాయలు తెమ్మంటే తేరండి ఎప్పుడూను. ఇంకా అందుకని నేనే వేసుకున్నాను మొక్కలు. బెండకాయలు అయితే వచ్చాయి చూసారా, ఇంట్లో రెండు అయితే ముదిరిపోయి సాంబార్కి బాగుంటాయి.
బచ్చల కూర, తోటకూర. తోటకూర ఇంకా బాగుంది, లేతగా ఉంది. ఓకే అండి, ఈ లోపల ఒకటి ఉంది బెండకాయ, పచ్చిమిరపకాయలు కూడా. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.